తన గెలుపు కోసం అహర్నిశలు కృషి చేసిన బీజేపీ నేతలకు టికెట్లు ఇవ్వకుండా బీఆర్ఎస్ పార్టీలో రిజెక్ట్ చేసిన నేతను పార్టీలో చేర్చుకుని అసలైన కార్యకర్తలకు బండి సంజయ్ అన్యాయం చేశారని గంగుల కమలాకర్ ఆరోపించారు. బీజేపీ నుండి పార్టీలో చేరిన వారికి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అసలైన కార్యకర్తలకు బీజేపీలో స్థానం లేదని భావించి బీఆర్ఎస్ పార్టీలో చేరారని ఎమ్మెల్యే కమలాకర్ విమర్శించారు. తమ పార్టీలో అవినీతి పరులకు, దొంగలకు చోటు లేదన్నారు.
ఆ పార్టీలో కలుపుకున్నారు. మేము బండి సంజయ్ చూసి ఎందుకు జాలేస్తున్నాం అంటే, నీకు నిజంగా కృతజ్ఞత చెప్పాలి. ఎట్లా ఈ వ్యక్తులు మనం బయటకు పంపిద్దామని ప్లాన్ చేస్తూ ఉన్నాం మేమే. ఇప్పటికే భూ కబ్జా కేసులు ఉన్నాయి. ఆ పార్టీలో మా పార్టీలో టికెట్ ఇయ్యొద్దని నిర్ణయం చేసుకుని పక్కకున్న వ్యక్తులను తీసుకొని నువ్వు టికెట్ ఇస్తున్నావు అంటే నిజంగా నీకు జాలి చేస్తున్నావు. మేము చూస్తే మేమే పక్కకు పెట్టేసినాం. అక్కడ అశోక్ రావు పర్ఫెక్ట్ క్యాండిడేట్ మాకు అనగానే ఇతను అభద్రతగా ఉన్నాడు. ఎట్లా కూడా టికెట్ నాకు ఇవ్వరు, నా మీద పోలీస్ కేసులు ఉన్నాయి, నా మీద భూ కబ్జా కేసులు ఉన్నాయి కాబట్టి ఇయ్యడను నమ్మకంతో మేము పక్కకు పెడితే ఇమ్మీడియట్గా బీజేపీ పార్టీ వారు తీసుకుంటారు. కానీ అక్కడున్న బీజేపీ పార్టీ వాళ్ళు ఎట్టి పోసడంగా ఇటువంటి వ్యక్తిని మేము పనిచేయమని చెప్పేసి ఈరోజు మా పార్టీకి రావడం జరుగుతుంది. ఇలాగే నగరమంతా అట్లే ఉన్నది. నగరమంతా కూడా ఎవరు ఈ బీజేపీ పార్టీ తీసుకుంటుంది, కాంగ్రెస్ పార్టీ తీసుకుంటే మేము.